Grandparents అందరికీ చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నాను, ఈ పొరపాటు మాత్రం చేయకండి. దానికి ముందు గ్రాండ్ పేరెంట్స్ ఉండడం ప్రతి కుటుంబానికి ఒక వరం. ఈరోజు మా అమ్మగారు మా అత్తగారు ఉండబట్టే మా పాపని బాబుని బాగా పెంచుతున్నాను. కానీ ఈ మధ్య కరీంనగర్కు ఒక పేరెంటింగ్ సెషన్కి వెళ్తే పేరెంటింగ్ సెషన్ అంతా పూర్తయిన తర్వాత ఆ పేరెంట్స్ వచ్చి, అందులో పర్టికులర్గా మదర్స్ వచ్చి, సార్ మీరు అన్ని పాయింట్స్ చెప్పారు కానీ ఒక పాయింట్ చెప్పలేదన్నారు. ఏంటి అంటే, సార్ మా ఇంట్లో అత్తగారు ఉంటారు సార్, అత్తగారు అంటే మాకు చాలా ఇష్టమే, కానీ ఎక్కడో తెలియకుండా మా అత్తగారు మేము పిల్లల్ని పెంచుతున్నప్పుడు ఏదో చిన్న పొరపాట్లో పిల్లల్ని అరవడం ఏదైనా చేయంగానే వెంటనే ఆవిడ వచ్చేసి, ఏమా మీకు పిల్లలు పెంచడం కూడా తెలీదా, ఎప్పుడు అరుస్తుంటారని చెప్పి పిల్లల ముందే మమ్మల్ని తక్కువ చేస్తూ చెప్తూ ఉండేసరికి ఆ పిల్లలు కూడా ఓహో అమ్మకేం తెలీదా అని చెప్పి మా వాల్యూ ఎక్కడో తగ్గిపోతుంది సార్. రేపటి రోజున ఆ పాప కూడా మైండ్ గేమ్ ఆడడం మొదలుపెట్టి ఏదైనా చిన్న సరిచేద్దామనేసరికి పరిగెట్టుకుంటూ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళిపోయి అలా పిల్లల్లో కూడా కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది సార్, ఏం చేయాలో తెలియట్లేదని చాలామంది మదర్స్ ఈరోజు ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. దయచేసి గ్రాండ్ పేరెంట్స్ అందరూ ఒకటే కోరుకుంటున్నాను, ఒకవేళ మీ కోడలనో కూతురునో అల్లున్నో కొడుకునో సరి చేయాలంటే మనవాళ్ళ ముందు మాత్రం ఏది చేయకండి, వాళ్ళు లేనప్పుడు ఏదైనా చేయండి. కావాలంటే ఈ వీడియో చూడండి, ఇక్కడ ఈ మదర్ ఎంత బాగా చెప్పారు.
ఇప్పుడు ఏ తప్పైతే మేము చేసామో అది మాకు అర్థమయ్యేలాగా ఎవరు లేనప్పుడే చెప్తారు.
ఈ వీడియో చూసారా? ఇక్కడ వాళ్ళ అత్తగారు వాళ్ళ కోడలికి ఏదైనా చెప్పాలంటే పిల్లలు లేని సమయంలో వాళ్ళ పొరపాట్లని చెప్తూ ఉంటే ఎంత బాగుంది చూడండి. ఇటువంటి గ్రాండ్ పేరెంట్స్ ఉంటే ఆ ఇల్లు నాకు తెలిసి స్వర్గమేనండి. ఖచ్చితంగా గ్రాండ్ పేరెంట్స్ ఉండాలి. అది పేరెంట్స్తో కలిసి గ్రాండ్ పేరెంట్స్ సలహాలు సూచనలు కరెక్ట్గా చేస్తూ ఉంటే ఆ పిల్లలు చాలా గొప్పగా ఎదుగుతారండి. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీలైనంత మంది పేరెంట్స్కి గ్రాండ్ పేరెంట్స్కి షేర్ చేసి వాళ్ళ ఫ్యామిలీస్ని అద్భుతంగా మార్చండి. Thank you.